భారతరత్న శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకుని ఇంజనీర్స్ డే రేణిగుంట Tirupati మార్గంలోని సిఆర్ఎస్ లో సిఆర్ఎస్ పెన్షనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం మధ్యాహ్నం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా C R S chief worker shop manager Devasahayam పాల్గొని రైల్వేలో వివిధ శాఖల్లో ఇంజనీర్గా పనిచేసి సేవలందించి రిటైర్డ్ అయిన R Srinivasulu, K Ramakotaiah, M K Rajamani, P A Pushparaj, G Vijay కుమార్లను All India Railway Retired Pensioners మాజీ అధ్యక్షులు స్వర్గీయ వైఎస్ శాస్త్రి మెమోరియల్ ట్రస్ట్ జ్ఞాపకార్థం సన్మానించి వారికి అవార్డులను అందజేశారు. ఈ సందర్భంగా C R S Pensioners Welfare Association secretary R M Vijay Kumar మాట్లాడుతూ భారతరత్న శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య కర్ణాటక రాష్ట్రంలోని ముద్దనేహల్లి అనే గ్రామంలో సెప్టెంబర్ పదిహేనున పద్దెనిమిది వందల అరవై ఒకటిలో జన్మించారని తెలిపారు. ఆయన ప్రయాణిస్తున్న రైలు మరికొద్ది క్షణాలలో బ్రిడ్జ్ కూలిపోతుందని పసిగట్టి రైలును ఆపించి వందల ప్రయాణికుల ప్రాణాలను కాపాడిన మహా మేధావి అని చెప్పారు. ఇంజనీర్గా మాత్రమే కాకుండా రాజకీయ నాయకునిగా మైసూరు పంతొమ్మిదవ దివాన్గా పనిచేసినట్లు పేర్కొన్నారు. గంధం చెక్కవలే మనిషి అరిగిపోయి సువాసనగా వెదజల్లాలి కానీ ఇనుము వలె తుప్పు పట్టకూడదని తన జీవిత లక్ష్యంగా మలుచుకున్న గొప్ప శిల్పి అని అన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో తిరుమల Tirupati మొదటి ఘాట్ రోడ్డు మార్గాన్ని రూపొందించిన మోక్షగుండం విశ్వేశ్వరయ్య పంతొమ్మిది వందల యాభై ఐదులో భారతరత్న అవార్డుని పొందారని తెలిపారు. పంతొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ పన్నెండున ఆయన భౌతికంగా అందరికీ దూరమయ్యారని చెప్పారు. ఆయన సేవలను గుర్తించి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేనున ఆయన జయంతిని ఇంజనీర్స్ డేగా దేశమంతటా జరుపుకుంటూ నివాళులర్పిస్తున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో T R S Pensioners Association chairman Surender Reddy, secretary Vijay Kumar, treasurer Krishnadas, Gajapathi Rayudu, సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరికొద్ది క్షణాల్లో తమ ప్రయాణిస్తున్న రైలు సమీపంలోని రైల్వే బ్రిడ్జి కూలిపోతుంది పసిగట్టి రైలును ఆపించి వందల ప్రాణ ప్రయాణికుల ప్రాణాలను కాపాడిన మహా మేధావి. వీరు ఇంజనీరింగ్గా మాత్రమే కాకుండా రాజకీయ నాయకునిగా మైసూరు పంతొమ్మిది దివాన్గా పనిచేసినారు. నిజాయితీకి మారుపేరుగా నిలిచి నిలిచిన మహాజ్ఞాని, పురదూర్పి ద్రూపి, నిరంతరము సాధారణ జీవితంలో గడిపిన మహనీయుడు. గంధము చెక్కవలే మనిషి అరిగిపోయి సువాసన వెదజల్లాలి కాని ఇనుము వలె తుప్పు పట్టకూడదని తన జీవిత లక్ష్యాన్ని మలుచుకున్న గొప్ప శిల్పి. తిరుమల Tirupati మొదటి ఘాట్ రోడ్డునకు వెయ్యి తొమ్మిది వందల అరవై ఆరులో రవాణా మార్గమునకు రూపొందించిన మహనీయుడు డాక్టర్ శ్రీ మోక్షగుండ విశ్వేశ్వరయ్య వెయ్యి తొమ్మిది వందల యాభై ఐదు సంవత్సరంలో భారతరత్న అవార్డు పొందినారు. వెయ్యి తొమ్మిది వందల అరవై రెండు ఏప్రిల్ పన్నెండున ఆయన భౌతికంగా మనకు దూరమైనారు. ప్రతి సంవత్సరము సెప్టెంబర్ పదహైదవ తేదీ వీరి జయంతిని ఇంజనీర్స్ డేగా మనం జరుపుకుంటూ ఆ మహానీయునికి మనం ఇస్తున్న గొప్ప నివాళి.
మన రైల్వేస్ తరఫు నుంచి కూడా మరి ఒక బెంగళూరులో ఒక మంచి పెద్ద ఆధునికమైనటువంటి రైల్వే స్టేషన్ ఆయన పేరు పెట్టింది.
అవును సార్.
బైపనహల్లిలో మొత్తం not only India, even other కంట్రీస్లో కూడా, ఏ కంట్రీలో కూడా fully air conditioned railway stations లేవు.
అవును సార్.
కానీ బైపనహల్లిలో ఉన్నటువంటిది fully air conditioned railway station. So దానికి సర్ విశ్వేశ్వరయ్య టెర్మినల్ అని పేరు పెట్టారు. అది మనము ఆయన చేసినటువంటి పనికి, ఆయన యొక్క ప్రజ్ఞకు మనం ఇచ్చేటువంటి గుర్తింపు. ఇంజనీర్స్ ఈ యొక్క సమాజానికి చేస్తున్నటువంటి సేవని మీరు గుర్తించి మరి ఇంజనీర్లుగా పనిచేస్తున్నటువంటి వారినే కాకుండా ఇంజనీర్లుగా పనిచేసి రిటైర్ అయినటువంటి ఆఫీసర్లను కూడా మీరు ఈ విధంగా జ్ఞాపకం చేసుకొని అందరినీ ఈ విధంగా ఒక వేదిక మీదకి తెచ్చి వేదిక మీదకి తెచ్చి సన్మానించడం అనేది చాలా చాలా అభినందనీయమైనటువంటి.
మీరందరూ ఇంత సర్వీస్ చేసి ఈ వర్క్షాప్కి ఒక ఫౌండేషన్ స్టోన్ లాగా మీరు మీ మీద బాధ్యతను తీసుకొని, రెస్పాన్సిబిలిటీ తీసుకొని, మీకు ఇచ్చినటువంటి రెస్పాన్సిబిలిటీ, మీకు ఇచ్చిన బాధ్యతను మీరు నిర్వర్తించినారు. దానికి మీకు అందరికీ కృతజ్ఞత చెప్పాలి. ఎవరు చెప్పాలి? మనకు మనమే చెప్పుకోవాలి. కృతజ్ఞతే ప్రేమకు పునాది, అది లేకుంటే ప్రేమ సమాధి. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత చెప్తున్నాను నేను, ఎందుకంటే మీకు ఇచ్చినటువంటి బాధ్యత. ఎందుకంటే చూడండి, దేవుడు God created everybody for himself, not our for our self. దేవుడు మనల్ని ఆయన కొరకు సృష్టించుకొని ఆయన పనులను మన ద్వారా ఈ లోకంలో చేస్తున్నాడు. మనకిచ్చేటువంటి అవకాశం ఏంటంటే అది రిటైర్డ్ అయిన తర్వాత మనం పనిచేసి మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోవాలి. ఎందుకు వెళ్ళిపోవాలి ఇంటికి? రిటైర్డ్ తొంభై సంవత్సరాల సర్వీస్ చేయవచ్చు కదా. లేదు, ఈ లోకంలో మనకు వచ్చేది పోయేది మూడున్నది, డబ్బు, జబ్బు, పేదరికం. ఈ మూడు వస్తుంది, మళ్ళీ పోతుంది. వస్తే పోనిది మూడున్నది. అదేమిటంటే నీ గౌరవము, జ్ఞానము, నీ చదువు. అది వస్తే మళ్ళీ నీకు ఎప్పుడు పోదు. నిన్ను వదిలిపెట్టి పోయిందంటే మళ్ళీ రాదు. మూడు ఉన్నది. అది ఏమిటంటే నీ వయసు పోతే మళ్ళీ రాదు, నీ టైం పోతే మళ్ళీ రాదు, నీ గౌరవం పోతే మళ్ళీ రాదు. నువ్వు రిటైర్డ్ అయ్యేటప్పుడు రావాల్సింది మూడు ఉన్నది: భక్తి, భద్రత, బాధ్యత. ఈ బాధ్యతను చేసుకొని నాయన నువ్వు అని చెప్పి రిటైర్డ్ అయితే మమ్మల్ని ఇంటికి పంపించేస్తున్నారు. ఇంతసేపు లోకానికి పనిచేసినావు, దేశం కొరకు పనిచేసినావు, అందరి కొరకు పనిచేసినావు. ఇప్పుడు నువ్వు ఆత్మను నువ్వు కాపాడుకో, నీ ఆత్మను నువ్వు కాపాడుకోవాలనేసి మమ్మల్ని రిటైర్ చేసి ఇంటికి పంపించినారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? మనం రిటైర్డ్ అయిన తర్వాత భద్రత, భార్యకి ఇల్లు కట్టి పెట్టాలి, బాధ్యత, బిడ్డలందరికీ ఉద్యోగం తీసి ఇవ్వాలి, భక్తి, నీ జీవాత్మ పరమాత్మలో చేరాలి. నువ్వు చనిపోయేటప్పుడు వచ్చేది మూడు ఉన్నదంట, నీ పాపము, నీ పుణ్యము, నీ నీడ, అది కూడా నీతో కూడా వచ్చేస్తుంది. కాబట్టి ఈ రిటైర్డ్ అయిన తర్వాత దేవుడు మనకిచ్చిన అవకాశం, ఇది ఒక అవకాశం మనం సద్వినియోగం.
మ్యాక్సిమమ్ రిటైర్డ్ వాళ్ళకి monthly medicine we are giving for three months three months issue చేస్తున్నాము. కొంతమంది మీరే మ- లేదు మాకు వన్ మంత్ చాలు అని చెప్తే మాత్రం వన్ మంత్ ఇస్తున్నాము, లేదు అని అంటే త్రీ మంత్స్ ఇచ్చేస్తున్నాము. అలాగే ఎల్పి మెడిసిన్ కూడా, బయట కొనిచ్చే మెడిసిన్స్ కూడా త్రీ మంత్స్ ఇచ్చేస్తున్నాము. అండ్ తర్వాత as doctors are more అంటే ఎనఫ్ రిటైర్డ్ వాళ్ళకి separate O P D are conducting. General ఓపీడీతో పాటు కాకుండా సపరేట్ ఓపీడీ మేము మెయింటైన్ చేస్తున్నాం. అండ్ ఇంకా ఫ్యూచర్లో above sixty five years to seventy seventy years above వాళ్ళకి చెప్తున్నారు, ఆ, అసలు ఓపీడీలో లైన్లోనే లేకుండా డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి. అది కూడా ట్రై చేస్తాము, ఫీజిబిలిటీ చూసుకొని అది కూడా ట్రై చేస్తాము. ఇంకా అలా కాకుండా ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డెఫినెట్గా come to me. అడ్మినిస్ట్రేటివ్లో administrative ఇష్యూస్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే తప్పకుండా నా దగ్గరికి రండి. ఆ తర్వాత మొన్న లివర్ స్కాన్ చేసినప్పుడు, లివర్ హెల్త్ దాని గురించి చేసినప్పుడు విజయ్ కుమార్ గారు అండ్ వాళ్ళ టీమ్ చాలా బాగా హెల్ప్ చేశారు. Big applause to them.